Hi friends, welcome to our simple vibe channel. Story I want you part 9. మూర్ఖత్వం అనేది మనిషికి ఉండే లక్షణం. ఇలాంటి పనులు చేసే వాళ్ళని నా దృష్టిలో అసలు మీలాంటి వాళ్ళని గోడలతో పోలిస్తే అవి కూడా సిగ్గుపడతాయి అని ఆద్య ఆవేశంగా అంటుంటే ఆమె బొగ్గలని గట్టిగా ఒత్తిపట్టి ఆద్యాని తన పూర్తిగా దగ్గరికి అతుక్కునేలా తెచ్చుకున్న రుద్ర లేత గులాబీ రంగులో ఊరిస్తూ మెరిసిపోతున్న ఆమె పెదవుల్ని తన తంబు ఫింగర్తో నిమురుతూ, don't raise of your voice in front of me Aadya, damn it, చెప్పాను నీకు ఇంతకు ముందే, సో don't do dare అన్నాడు రుద్ర. నేను తలుచుకుంటే ఇప్పుడే నీ జీవితం నా కింద నలిగిపోతుంది. సో లైన్స్ క్రాస్ చేయకుండా మాట్లాడు. నువ్వు నాతో ఏం మాట్లాడినా సరే, నేను ఏం వర్క్ చేసినా ఒక రీజన్ లేకుండా చేయను. అది ఈ రుద్ర కార్తీయన్కి అలవాటు లేని పని కూడా. ఏంటి తాళి అని తెగ రెచ్చిపోతున్నావు? హా? నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాడికి, నిన్ను నీ కూతుర్ని పట్టించుకోని వాడికి నువ్వు రెస్పెక్ట్ ఇస్తూ తాళి కట్టించుకుంటే విలువ ఎవరికుంది? నీ మొగుడికి ఇస్తున్నట్ట? My foot తీసి పక్కన పెట్టు. నీ గతమేంటో I don't know, but A husband అయినా సరే వైఫ్ని చూడని వాడు నా దృష్టిలో నథింగ్. ఉన్నా ఒకటే, పోయినా ఒకటే వాడు. ఏంటి లైన్స్ క్రాస్ చేయొద్దా? మరి నా విషయం మీరు చేస్తుంది ఏంటి సార్? ఇది నా పర్సనల్. తాళి ఉంచుకోవాలా తీసేయాలా అని అది పూర్తిగా నా ఇష్టం మాత్రమే. వాడు చూస్తాడో చూడ్డో, ఉన్నాడో పోయాడో అసలు అవన్నీ మీకెందుకు? నా విషయంలో అసలు మిమ్మల్ని ఎవరిని కల్పించుకోమన్నారు? హా? ఆ తాళి ఉంచుతానా ఉంచుకోనా అది నా పర్సనల్ కదా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు ఇలా మధ్యలో దూరి అని ఆద్య అంటుంటే, ఇది ఒకటి అంటూ ఉండబట్టే నేను కాస్త సేఫ్ అయ్యాను. ఇదంటూ లేకపోతే ఈ ప్రపంచం నాకు పెట్టే పేర్లకి ఎప్పుడో నేను చచ్చిపోయి ఉండేదాన్ని. కానీ అలాంటిది ఇప్పుడు అది కూడా నా నుంచి దూరం అయిపోయింది అంటే కేవలం మీ వల్లే కదా చెప్పండి అంది ఆద్య. ఐ వాంట్ యూ అన్నాడు రుద్ర. ఆద్య ఆవేశాన్ని సెకండ్స్లో బాయిల్ అవుతున్న హాట్ మిల్క్లో కూల్ వాటర్ పోసినట్టు నీరు గారిపోయిందామె. అసలు రుద్ర గారు నన్ను ఏ విధంగా కోరుకుంటున్నారు? ఐ వాంట్ యూ అంటే అసలేమిటి అర్థం ఏంటి? నేను కావాలి అనే కదా అర్థం. అంటే అతనితో నేను గడపాలి అని అనుకుంటున్నారా నన్ను? రుద్ర వేస్తున్న చిటికల శబ్దానికి తేరుకుంటూ అతన్ని చూసింది. చూపులు చిరకత్తులు. గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసి చూస్తే పదునుగా ఆమె గుండెల్లో తన ప్రింటిని దింపగల సత్తా అతని సొంతం. కానీ ఆ పని చేయడు రుద్ర.
ఆమె కళ్ళల్లో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. ఆద్య తనతో మాట్లాడుతుంటే ఇష్టం ఉందో లేదో అనవసరం అతనికి. బట్ తన ఈగో సాటిస్ఫై అవ్వాలి. అలా అవ్వాలంటే తనే అతని కాళ్ళ దగ్గరకు వచ్చి మరీ మాట్లాడాలి. ఆద్య మాట్లాడాలి కాదు, మాట్లాడించేలా చేసే సత్తా అతని సొంతం. దాని ఫలితమే ఇప్పుడు ఆద్య అతని కౌగిలలో ఇరుక్కుంది కూడా. తన తండ్రి చేసే ఒత్తిడి తప్పించుకోవడానికే సగం కారణమైతే, ఆద్యని చూసిన క్షణం ఏదో తెలియని వైబ్రేషన్ అదే రుద్రాని ఊపిరి ఆడకుండా డిస్టర్బ్ చేస్తుంటేనే తట్టుకోలేక ఆద్యని డిస్టర్బ్ చేసే పనిలో పడ్డాడు అతను. నేను ఏ అగ్రిమెంట్ మీద సైన్ చేయను. మర్యాదగా నా చిన్నుని సిరిని ఇక్కడికి తీసుకురండి. లేదు అంటే నేను ఏ కూతురు కోసం మిమ్మల్ని కొట్టకుండా ఆగానో అదే కూతురు కోసం మీ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా క్షణం కూడా ఆలోచించాను అంది ఆద్య. దాంతో సైడ్ స్మైల్ ఇచ్చాడు రుద్ర. రుద్ర నవ్వు చూసి ఆద్యకి ఒళ్ళు మండిపోయింది అనే చెప్పాలి. టీపై మీద ఉన్న గ్లాస్ వాటర్ని చూసి నవ్వుతున్న రుద్ర ముఖంపై కొట్టింది క్షణంలో. కానీ ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఆలోచించలేకపోయిందామె. రుద్ర తన ఫింగర్స్తో ఫేస్పై పడ్డ వాటర్ని తుడుచుకున్న అతను కోపంగా ఆమె పైటని విసురుగా లాగేసరికి పిన్ పెట్టిన పైట ఊడి ఆమె చీర కొంగు రుద్ర చేతిలో చేరితే అర్ధనగ్నంగా రుద్ర కళ్ళెదుట ఉంది ఆమె. ఊహించలేదు ఆద్య కూడా ఇలా అవుతుందని. ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతాడని కూడా అస్సలు అనుకోలేదు. సాఫ్ట్గా చెప్పా, విన్నావా? వినలేదు. ఇప్పుడు చూడు నేను నీకోసం ఎంత హార్డ్గా రియాక్ట్ అవుతున్నానో అన్నాడు రుద్ర. నన్ను ఇలా రెచ్చగొట్టే పనులు చెయ్యకు అని నీకు ముందే చెప్పాను, విన్నావా? లేదే అంటూ ఆమె చీరని తన చేతిలోకి పట్టుకుని లాగేసి హాల్లో ఒక మూలకి విసిరేశాడు రుద్ర ఆద్యకి చెప్తూనే. ఆద్యకి నుదుటిపైన చెమటలు అలుముకుంటుంటే, గొంతు మీద తడారిపోతుంటే రుద్ర చీరలాగిన ఫోర్స్కి వెళ్ళి సోఫాలో పడిందామె. కనీసం తనని తను సేవ్ చేసుకునే టైం కూడా ఇవ్వలేదు ఆద్యకి రుద్ర. కంగారుగా తన ఎత్తైన గుండెలకి తన చేతుల్ని అడ్డు పెట్టుకుందామె. కానీ చందమామని తలపించే నడుముని రుద్ర కళ్ళకి విందు భోజనంలా కనిపిస్తుంది అని మర్చిపోయింది ఆమె. సైడ్ స్మైల్తో తననే చూస్తూ తన వైపే అడుగులేస్తున్న రుద్ర అతని అడుగు సౌండ్ ఒక్కొక్క రిథమిక్లో వినిపిస్తుంటే ఆద్య గుండె చప్పుడు దానికే ఆగిపోతుందేమో అన్నంతలా ఆమె గుండె చప్పుడు ఉంది. తన పైకే ఒరుగుతున్న రుద్రాన్ని చూస్తూ తన హ్యాండ్స్ అతని ఛాతీపై వేసి వెనక్కి నడుతుంటే ఓ పట్టాన కదలలేదు.
ఎందుకు కదులుతాడు బీస్ట్ బాడీ వేసుకుని ఈ పెట్ట పర్సనాలిటీకి? ఫలితంగా ఆమె పరువాలు రుద్ర దృఢమైన ఛాతీ కింద నలిగిపోతుంటే తన కళ్ళని గట్టిగా బిగించింది ఆద్య. అతని స్పర్శ ఆమెలో తన గతాన్ని తవ్వుతుంటే ఆ ఆలోచనలకే ఆమె శరీరంలో సత్తువ కోల్పోతుంటే స్పృహ ఈసారి నిజంగానే తప్పింది ఆమె. మెడ వెనక్కి వాల్చిన ఆద్యని వెలికిలా తిప్పి తన పైకి తెచ్చుకున్న ఆద్య ముఖాన్ని పరీక్షగా చూస్తున్నాడు రుద్ర. అస్సలు పెళ్ళి అయినట్టే కనిపించదు అనుకుంటే ఓ బేబీ. హుఫ్, నిన్ను వదులుకున్న ఆ అన్లక్కీ పర్సన్ ఎవరో కానీ ఒకసారి thanks చెప్పాలే, నా కోసం నిన్ను ముందే వదిలేశాడు, లేకపోతే యుద్ధాలు అయిపోయి ఉండేవి ఈ పాటకి అని మాట వరుసకి అనుకున్నాడు. కానీ ఫ్యూచర్లో అదే నిజమైతే ఏం చేస్తాడో మరి రుద్ర. కానీ అప్పుడే అతని షార్ప్ టంగ్ తట్టింది. సడన్గా వాళ్ళిద్దరూ ఉన్న పొజిషన్స్ చూశాడు. తనేమనుకున్నాడు, జస్ట్ ఈగో చల్లార్చడానికి ఆద్యాన్ని ఇక్కడికి రప్పిస్తే తనపై ఎక్కి తన థింకింగ్ లవర్స్ కంట్రోల్ చేస్తున్నట్టు అనిపిస్తుంటే ఆద్యాన్ని పక్కన పెట్టిన రుద్ర పైకి లేచి తన దమ్ ఫింగర్తో హెడ్పై రబ్ చేసుకుని వెనక్కి తిరిగి ఆద్యాన్ని చూశాడు రుద్ర. ఎందుకో తనని వెక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇంకో పక్క అర్ధనగ్నంగా ఉన్న ఆద్యాన్ని చూస్తుంటే ఎందుకు తనలో ఏవో వైబ్రేషన్స్ వస్తున్నాయో అర్థమై చావట్లేదు అతనికి. కానీ ఆమె తన దగ్గర ఉంటే అతనికి ఇంకా ఏ ఆలోచన ఉండట్లేదు. తన ఫోకస్ మొత్తం ఆద్య గ్రహించేస్తుంటే టీపై మీద ఖాళీగా ఉన్న కాస్ట్లీ ఫ్లవర్ వాస్ రుద్ర కోపానికి నామరూపాలు లేకుండా పోయింది. ఒకవేళ ఆద్య ముందు రుద్ర చేసి ఉంటే అతని ముందు నోరు కూడా మెదిపేది కాదేమో మరి ఆమె. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్, కామెంట్స్ చేయండి and thank you watching for this video.